ఎవరు? ఆ పేరు ఎట్లా వచ్చింది?
అగ్నితేజ పేరు ఎలా వచ్చిందంటే, నేను ఒక ఆయనతో నడుస్తున్న క్రమంలో
అంటే దేవుణ్ణి నమ్ముతావు,
ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నట్టు దేవుడు అనుకుంటున్నాం భయ్య. మేమేమో దేవుడిని నమ్ముతావా నమ్ముతావా అని చెప్పి అడిగిన
బళ్ళు అని చెప్పేసి అంటున్నావు. ఇప్పుడు నీ ఇష్టం ఉంటే నువ్వు పో, నువ్వు ఎందుకు కొట్లాడడం అని చేసుడు?
నువ్వు అన్నీ చేయకుండా మూసుకొని ఇంట్లో వండు భయ్యా అంటూ.
మనతోటి బాగుపడి బాగా బాగుపడపోని ఒక ఐదారుగురితో బాగుపడతాను.
ఒక కేసీఆర్తో తెలంగాణ రాష్ట్రం మొత్తం బాగుపడ్డదంటారా చెడిపోయిందంటారా?
కేసీఆర్ ఒక్కడే లేడు. ఆవు అయినా ఇద్దరు మొక్కుతాం, పూజిస్తాం. నువ్వు అట్లా అంటే ఎట్లా తింటావు?
నేను ఆవు ఆవు మాతను కూడా మొక్కుతాం మేము మా ఊర్లోకి రోజు మొక్కినప్పుడు అంటే తినడం తప్పేంటి?
మొక్కినప్పుడు ఎట్లా తింటావు?
ఇప్పుడు నువ్వెట్లా గో గోమాత అంటే అది ఒక జంతువు,
అసలు గోమాత అంటే ఏంటిది తెలుగులో చెప్పు. గోమాత పేరుని చెప్పు. మాత అంటే ఏంటిది?
మాత అంటే తల్లి, తల్లిని తింటామంటే ఇప్పుడు
మరి తల్లిని తింటావా? హాయ్ హలో అందరికి నమస్కారం. నేను భరత్, మీరు చూస్తున్నారు srktv. ఇప్పుడు మనతో bairi agniteja గారు ఉన్నారు. హాయ్ అన్న, అసలు bairi agniteja అంటే ఎవరు?
అన్న
ఆ పేరు ఎట్లా వచ్చింది?
పగిలిపోయిన గుణ పెంకలల్లా, విరిగిపోయిన ఇంటి తలుపులల్లా, కూలిపోయిన మట్టి గోడలల్లా గడిచింది నా బాల్యము. ఊరికి అవతల మురికి వాడలల్లా, వెలిగేలేని చిమ్మ చీకటిలా, ఆనందమే లేని బాధలల్లా బ్రతికిండు అగ్నితేజ. అగ్నితేజ పేరు ఎలా వచ్చిందంటే, నేను ఒక ఆయనతో నడుస్తున్న క్రమంలో నేను చాలా తరచుగా చురుకుగా ఉంటా కాబట్టి, యాక్టివ్గా ఉంటా కాబట్టి, వెళ్తున్న క్రమంలో నువ్వు బాగా స్పీడ్గా ఉన్నావురా బాబా అని చెప్పి అగ్ని అనే పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత నిజంగా నా పేరు బన్నీ, మా అమ్మ నాన్నలు పెట్టిన పేరు మాత్రం బన్నీ. ఆ ఆ పేరు నాకు సూటబుల్ సూటబుల్గా లేదు అని చెప్పి వేరే పేరు మార్చుకోవడం జరిగింది. నా
అంటే నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు సూటబుల్గా లేదు బన్నీ అనే పేరు? అమ్మ నాన్న పెట్టిన పేరు నువ్వు ఎట్లా కాదంటావు?
సూటబుల్గా అంటే ఇప్పుడు
బయట ఎవరో పెడితే నువ్వు వాళ్ళ పేరు ఎట్లా తీసుకున్నావు, ఆ పేరు ఎట్లా తీసుకుంటావు?
ఇప్పుడు అమ్మ నాన్న వండిన కూరని మంచి లేని వేరే కూర వండుకుంటున్నాను ఇవాళ రేపు. బ్యాచిలర్ లైఫ్ ఉన్నప్పుడు, బ్యాచిలర్ ఉన్నప్పుడు వండుకునే వంటను
అది వేరే విషయం, కానీ ఇది ఒక పర్మనెంట్ సంతకం కదా పేరు అనేది.
సంతకం అయితేంది బ్రదర్, సంతకం అయితేంది, ప్రాపర్టీ అయితేంది, భార్య
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నావు అంటే పేరు అమ్మ నాన్న పెట్టినా పర్లేదు, పేరు నచ్చకపోతే మార్చుకోవచ్చు అంటున్నావు.
అంటే అందరూ చెప్తలేను, నాకు సూటబుల్గా లేదు పేరు అని చెప్పి నేను మార్చుకున్నా. నా పేరు వల్ల ఎవరికి కూడా ఇబ్బంది అయితలేదు కావచ్చు, బహుశా మీకు ఇబ్బంది అయితే మాత్రం ఇంకో పేరు మార్చుకోమంటే మార్చుకుంటా.
ఇప్పుడు ఆధార్ కార్డులో ఏమన్నా మరి అగ్నితేజ అని, అది కూడా చేంజ్ చేసుకున్నారా?
అగ్నితేజ అనే ఉంటుంది,
అసలు అసలు ఈ అగ్నితేజ అనే పేరు వాళ్ళు పెట్టారు
చేంజ్ చేసుకున్నా. అగ్నితేజ అనే పేరు మా బాబాయ్ డాక్టర్ bairi naresh గారు పెట్టారు.
అంటే అయినాక మీకు సంబంధం ఏంది? ఎట్లా
ఆయనకు నాకు సంబంధం అంటే మా రిలేషన్ అంతే.
రిలేషన్?
ఓకే. bairi agniteja గారు, మీరు ఎంతమంది అన్నదమ్ములైన అక్క చెల్లెలైనా?
నాకు ఒక అక్క, అమ్మ.
ఉమ్. పెళ్ళి అయిపోయిందా?
అక్క పెళ్ళైపోయింది, అమ్మ నాన్న అంతే, హ్యాపీగా బతుకున్నారు ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీరు దేవుళ్ళని నమ్మడు, మూఢనమ్మకాలు నమ్మడు అని చెప్పేసి బయట టాక్ ఉందన్నమాట.
అన్న అవును.
దాని మీద మీ అభిప్రాయం ఏంది?
దేవుళ్ళని నమ్మడం అంటే నేను ఏ దేవుడిని కూడా తిట్టేటోని కాదు, కొట్టేటోని కాదు, ఆ అపార్థమైన వాక్యాలు చేసేటోని కాదు. దేవుళ్ళ పేరు మీద దోసుకునేటోళ్ళని తిట్టిన తప్పితే, దేవుళ్ళ పేరు మీద మానభంగాలు చేసేటోళ్ళ పైన పాటలు రాసిన తప్పితే నేను ఏడ దేవుని తిట్టినట్టు నా చరిత్ర కూడా లేదు. మా ఇంట్లో స్టిల్ now మా అమ్మ కూడా దేవుని మొక్కుతుంది. మేము బాపనోళ్ళ తర్వాత బాపనోళ్ళం, ప్యూర్ పద్మశాలిలం. మా అత్తమ్మ దేవుడు వస్తుంది, మా చెల్లె హిందువే, మా అక్క హిందువే, మా నాన్న హిందువే, ప్రతి ఒక్కరు కూడా హిందువే.
అంటే దేవుణ్ణి నమ్ముతావు.
ప్రతి దేవుణ్ణి నమ్ముతా అంటే నేను ఫస్ట్ నేను చెప్పేది విను భయ్యా, అందుగలడు అందులేడు అని సందేహం వలదు, చక్రి స్వరూపు తండ్రి అని ఎందెందు వెతుకుతూ చూచితే అందెందు గలడు అని చెప్పి ఒక పద్యం ఉంటుంది. ఇప్పుడు వ్యవసాయ మామూలుగా మేము వ్యవసాయదారులం. ఇప్పుడు కోసేటప్పుడు కో కొడల్నే దేవుడు అనుకుంటాం, కొట్టేటప్పుడు బండనే దేవుడు అనుకుంటాం, కూర్చునేటప్పుడు ఈ కుర్చీ మనం ఇప్పుడు నేను ఇట్లా పడతా కావచ్చు అనుకో, నువ్వు ఆపదలో చేయి చేయి దాతమ్ముడు పైకి అని చెప్పి అంటావు, నువ్వే దేవుడు అనుకో. ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నట్టు దేవుడు అనుకుంటాం భయ్యా. మేమేమో దేవుడిని నమ్ముతావా నమ్ముతావా అని చెప్పి అడిగినంత మాత్రాన్ని నేను నమ్మనని చెప్పేటోని కాదు, అట్లా అని చెప్పి నమ్ముతా అని చెప్పేటోని కాదు. ఈక్వల్గా గౌరవిస్తా అంతే.
ఈ కులకి కులం వీటికి మర్యాద ఇస్తావా?
కులం అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు కావచ్చు, కులం పేరిట ఎస్సీ కులం పేరిట బయట ఊరి నుంచి బయట వెలివేస్తున్నారు. కులమే లేదు మతమే లేదు అంటూ గొప్పలు చెప్పుతారు. రెండు వేల ఇరవై ఐదులో కూడా కులము పేర వెలివేసినారు. మేము అన్నాము వెడితే అంటరానిదంటూ ఒకడు బయట వాడేసి అవమానించినాడు. మరొకడేమో చెంచు మహిళ మీద చిత్రహింసలు పెట్టినాడు. ఎస్సీల ఎస్సీల పైనే ఓడేమో భక్తులు అయ్యప్పమాల నడికుడ అనే గ్రామంలో అయ్యప్పమాల వేసుకున్నారు. అయ్యప్పమాల వేసుకుంటే ఎస్సీలు భోజనం పెడతారని చెప్పి ఉన్నత కులపోళ్ళు తీసి తన్నీళ్ళు, ఆ పాత్రలో అన్నం పెడితే ఆ పాత్రను తీసి తన్నీళ్ళు అక్కడ వెలివేసిర్రు. మొన్న రీసెంట్గా చెంచు మహిళ మీద ఆమె పైన వెలివేసిర్రు. సునీత సునీత అమ్మాయిని కూడా వెలివేసిర్రు. అంటే ఎస్సీలైనంత మాత్రం ఆ ఊళ్ళో నుంచి వెలిసి వెలివేసినట్టు. ఇప్పుడు మీరు అన్నారు చూసినావా, కులం ఎక్కడ ఉంది అంతటా సమానంగా చూస్తారు అని చెప్పి మీరు అన్నారు కదా, ఏడున్నదంటే ఇవన్నీ కళ్ళకు కనిపిస్తలేవా అన్న? మీడియా ఛానల్ ఇవి చూడరు, ఓన్లీ కులం అందరు సమానంగా చూస్తున్నారు సమానంగా చూస్తున్నారు అంటే గ్రామాలలో గ్రాస్ లెవెల్లో మనం గ్యాదర్ చేసినప్పుడే కనిపిస్తుంది.
దీనికి మీ తరపున కులం ఇట్లా చూపించకుండా ఉండ ఉండడానికి మీరేం చేస్తారు?
ఏం చేస్తుంటారు అంటే పోతాను, కొట్లాడుతాను, సాధ్యమైనంత కొట్లాడుతాను.
అంటే ఏం కొట్లాడినావు ఇప్పుడు?
అంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాం, అట్లా ఏ అద్రా భయం మనం లేరా మనుషులం భయం మనుషులం మనుషులు ఎక్క బతకాలరా భయం అని స్టేట్మెంట్ ఇచ్చినాం. ఇష్టం ఉంటే మారుతారు, లేకపోతే సపడం మూసుకొని వంటాం, అంతే ఏమున్నది అలా.
అసలు bairi agniteja బతకడానికి ఏం చేస్తాడు?
బతకడానికంటే నేను ఇప్పుడైతే స్టిల్ now నాకు ఆ పని ఈ పని ఇప్పుడు స్టిల్ now నాకైతే అన్ని పనులు వస్తాయి. నేను ఒక మేస్త్రి మేస్త్రి పని చేస్తా, మంచిగా పొలం దున్నడం కానీ, నా అది మన ఒడ్లు చెక్కడం కానీ ప్రతి ఒక్క పని చేస్తా. అలాగే నా యూట్యూబ్ కూడా ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలా నుంచి కూడా నాకు కొంచెం ఇన్కమ్ వస్తుంది. దానివల్ల నాకేం పెళ్ళి అయితే కాలే, బ్యాచిలర్ని ఇప్పటికైతే. అట్లా నాకేం చెడు చెడు అలవాటు, మందు తాగడం, సిగరెట్ లాంటివి ఏ అలవాటు లేవు. ప్రస్తుతం అయితే ఇట్లా నడుస్తుంది.
మీరు ఎంత చదువుకున్నారు?
నేను డిగ్రీ చదివిన భయ్య, డిగ్రీ సెకండ్ ఇయర్ చదివినా.
ఉమ్. ఇప్పుడు కంటిన్యూ చేస్తారా?
కంటిన్యూ అంటే నా పైన కేసు జరిగింది కదా, ఆ కేసు జరగడం వల్ల కొద్దిగా
అసలు ఆ కేసు ఎందుకు జరిగింది నీ మీద?
కేసు అంటే bairi naresh మాట్లాడిన వంగ్యపు పాటలను వంగ్యపు మాటలను వ్యతిరేకించడం వల్ల కేసు జరిగింది.
అంటే ఏమని పెట్టినావు?
ఆయన మాట్లాడిన మాటలు కరెక్ట్గా మాట్లాడితే దేవుడే క్షమిస్తాడు, వ్యంగ్యంగా మాట్లాడితే దేవుడే శిక్షిస్తాడు, అంతే.
ఉమ్. ఉమ్.
మనం మనుషులం మనుషులం ఎందుకు కొట్లాడుకుంటారు బాయ్, వాడిని వాడే చూసుకుంటాడు కదా బాయ్ అని చెప్పి నేను మాట్లాడినా.
ఉమ్.
దాన్ని కొంతమందికి నచ్చక దాన్ని కొద్దిగా ట్రోలింగ్ చేసి జైలు పాలైనా.
ఉమ్. అసలు ఒకసారి మీ ఫ్యామిలీ ఏంది, బ్యాక్గ్రౌండ్ ఏంది, నీకు ఎవరు సపోర్ట్?
ఫ్యా
అంటే నువ్వు ఇట్లా ఆ, వీటి గురించి మాట్లాడడం అన్నా, పోస్టులు పెట్టడం అన్నా ఇవన్నీ చేస్తావు, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంది?
బ్యాక్గ్రౌండ్ అంటే మాకేం గుంట భూమి లేదు, అద్దాల మేడ లేదు.
ఉమ్, అంటే ఎవరు సపోర్ట్ ఉంది నీకు? ఎవరైనా సపోర్ట్ ఉందా? రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ?
సపోర్ట్ అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ పైన ఉన్నది, వెనక గ్రౌండ్ లెవెల్లో వర్క్ జరుగుతుంది కాబట్టి మీదకి వచ్చారు.
ఉమ్. ఉమ్.
అట్లా నా వెనకాల కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ జరుగుతుంది, సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఇలాంటి మీడియా ఛానళ్ళకి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తున్నా.
అంటే నీకు సపోర్ట్ ఉందా? అంటే ఎవరు సపోర్ట్ మీకు?
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు చెప్పకూడని ఉంటాయి భయ్య.
అంటే రాజకీయ నాయకులు సపోర్టా, లేదా అంటే
నువ్వు రాజకీయ నాయకులు సపోర్ట్ అనుకున్నా నేను సంత bairi naresh సపోర్ట్ అనుకున్నా సంతోషపడతా, ఎస్ఆర్ మీ టీవీ సపోర్ట్ అన్నా నేను సంతోషపడతా, నువ్వన్నా సంతోషపడతా, ఎవ్వరు అనుకున్నా వాళ్ళు సంతోషపడతా నేను.
bairi naresh సపోర్టా? ఉమ్. అంటే బయట టాక్ అన్నమాట, మీ ఊర్లోనే టాక్ నడుస్తుంది, bairi naresh మొత్తం వెనక బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటాడు ఆయనని అని చెప్పేసి.
సంతోషం మళ్ళీ ఏమున్నది, సంతోషమే కదా.
ఉమ్. ఉమ్.
ఆయన అయితే ఏం చెడ్డ పనులు అయితే చేస్తలేడు కదా, మంచి పనులు చేస్తున్నాడు కదా, సంతోషం. ఆయన చూసుకుంటే చాలా హ్యాపీ. ఎవరు చూసుకున్నా ఏ రాజకీయ పార్టీ ఉన్నా కూడా నా వెనకాల హ్యాపీ, కానీ అది పర్సనల్ చెప్పకూడదు అంతే.
ఉమ్. ఉమ్. bairi naresh మీద మీ ఒపీనియన్ ఏంది?
ఆయన ఒక గొప్ప వ్యక్తి.
గొప్ప వ్యక్తి. గొప్ప వ్యక్తి అంటే ఎందుకు మరి దెబ్బలు తిన్నాడు?
దెబ్బలు ఇప్పుడు భయ్యా కొన్ని ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడితే నేను కూడా దెబ్బలు తింటా, అంతేనే కదా.
ఉమ్.
ఇంటర్వ్యూ
మరి ఇప్పుడు ఆయన ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడినాను అంటావు ఆ, ఆ, అని అంటావు అంటున్నావు కదా.
నాకైతే అనిపించింది, నీకు అనిపించింది అనిపించలేదు.
మరి ఆయన అట్లా అన్నప్పుడు, ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడిన అన్నప్పుడు ఆయన గొప్ప వ్యక్తి అని ఎట్లా అంటావు?
నాకంటే ఎట్లా అంటే చాలా చదువుకున్న వ్యక్తి, గొప్ప చదువుకున్న వ్యక్తి, చాలా మాటకారి, చాలా యాక్టివ్నెస్ ఉంటుంది, మ్యాజిక్ టీ మ్యాజిక్ టీచరు, అవన్నీ వ్యక్తి పర్సనల్గా నేను చూసినట్టు ఒక గొప్ప గొప్ప వ్యక్తి అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విషయానికైతే మాత్రం ఆయన మాటలు మాట్లాడని చెప్పి ఫస్ట్ నుంచి నేను చెప్తూనే ఉన్నా, అందుకే దెబ్బలు తిన్నాడు.
ఉమ్.
ఇప్పుడు నేను కూడా ఇంటర్వ్యూలో ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను కూడా రేపు దాడి చేసే అవకాశం ఉంటుంది. అందుకే ఒళ్ళు బలిసిన మాటలు మాట్లాడక మంచిగా మనలో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే ఎవరైనా కూడా మనం సమానంగా చూస్తారు, హ్యాపీగా జీవితాన్ని గడిపేయవచ్చు.
ఉమ్. ఉమ్. ఇంతకుముందు మీ ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా తాతకి బాగాలేదని కూడా ఒక మాట అన్నారు, అసలు ఏమైంది?
తాతకు మంత్రాల పేరిట కొద్దిగా చేదోడు వాదోడుగా గొడవలైనాయి.
ఉమ్. ఉమ్.
తాత తాగి తాగి మంత్రాల పేరిట అమ్మ తీసుకుపోయి డబ్బంతా తీసుకుపోయి తాతకు మంత్రాలు కానీ గుళ్ళకు కానీ తిప్పి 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 ఉన్న డబ్బునంతా నాశనం చేసింది.
ఉమ్. ఉమ్.
తాత కొద్దిగా
అంటే హాస్పిటల్ తీసుకోవాలి
హాస్పిటల్ తీసుకుపోకుండా గుడికున్ను
అంటే నువ్వు అదే అదే చెప్తావు కదా, మూఢనమ్మకాలు నమ్మొద్దు, దే దేవుళ్ళని నమ్మొద్దు, గుళ్ళకు పోవద్దు, అదే అదే ఇక్కడ పెట్టుకో చూసుకోవాలని చెప్పేసి అంటావు కదా. నువ్వు మరి నువ్వేం చేస్తావు మరి? నువ్వు తీసుకోవాలి.
అయితే మా తాత ఆ కాలంలో ఉన్నప్పుడు నేనేం పెద్ద తురుంకాని కాదు, నేను ఏదో చి ఇప్పుడు బాగానే ఉన్నాడు.
ఉమ్. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఓకే ఉన్నాడా? బాగున్నాడా? ఆ!
ఇప్పుడు ఇప్పుడు బాగానే అంటే అదే స్థితిలో ఉన్నాడు, అదే మెంటల్ స్థితిలో ఉన్నాడు.
అంటే ఎట్లా మారిండు మరి? హ్మ్.
నేను చెప్పిన కదా, మెంటల్ స్థితిలో ఉన్నాడు.
హ్మ్.
ప్రస్తుతం అయితే ఇంత బువ్వ తింటున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు.
హ్మ్.
మంత్రాల పేరిటనే అది జరిగిందని చెప్పి మా ఊళ్ళో టాక్ ఉన్నది.
హ్మ్.
ఏ అయితే అయితే మనిషి అయితే మన ముంగట ఉన్నాడు కదా, ఉంటే ఉండని అని చెప్పి నేను అనుకున్నాను.
మరి నువ్వు హాస్పిటల్ తీసుకోవచ్చు, నువ్వు నమ్మవు కదా అవన్నీ.
అదే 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 బ్రదర్, చిన్నప్పుడు నేను చిన్నపిల్లడు అగ్గి ఆకర్షణ ఉంటుంది, పోయి ముట్టుకుంటే కాలుతుంది.
మంత్రాలు ఇవన్నీ నమ్మవు కదా, మూఢనమ్మకాలు. హ్మ్.
పెద్దగైనాక నువ్వు పోయి ముట్టుకుంటావా?
హ్మ్.
ముట్టుకోవు కదా.
అదే మూఢనమ్మకాలు నమ్మనప్పుడు నువ్వు హాస్పిటల్ తీసుకోవాలి కదా.
ఆ కాలాన్ని నేను ఆ కాల ఈ కాలంలో అరే తీసుకోపోలేదని చెప్పి నువ్వు అనుకుంటున్నావా?
ఈ కాలంలో ఈ కాలం కూడా అట్లనే కొంచెం మెంటల్ స్థితి అట్లున్నాడు అన్నావు కదా. తీసుకోపోయినావా? తీసుకోపోయినావా?
తీసుకోపోలే అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా?
నా తీసుకోపోయినావా?
తీసుకోపోయినా ఎన్ని రిపోర్ట్లు కావాలి?
మారిండా? మారిండా? మారిండా?
మారలేదు.
ఎందుకు?
అరే ఆయనకు ఏజ్ కొద్దిగా ఏజ్ పడ్డది.
ఏ ఎందుకు? ఆ.
ఏజ్ పడ్డ తర్వాత డాక్టర్ స్వయంగా అన్నాడు, ఏజ్ పడ్డ తర్వాత ఏ ముసలోళ్ళైనా కూడా కొద్దిగా అవుతూ ఉంటా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఈయన ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్నాడు కదా బాబు, ఇట్లా అయింది బాబు అని చెప్పిండు.
హ్మ్.
నువ్వు హాస్పిటల్ తీసుకుపోయినావా, మంత్రగాని కాడ తీసుకుపోయినావు, గుళ్ళో తీసుకుపోయినా అంటే, అరే ఇప్పుడు నీకు దెబ్బ తాకితే కూడా నువ్వు పోకుండా గుడిలో మన మంత్రగాని దగ్గర పోతాను, నేను దాన్ని నేనేం చేస్తాను, నువ్వు తీసుకుపోయినా నువ్వు తీసుకుపోయినా అంటే ఆ కాలాన్ని చిన్న చోట బచ్చమని కానీ కావచ్చు నేను తీసుకోపోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగితే నా ఇంట్లో రెస్పాన్సిబిలిటీని నా భుజస్కంధాలపై మోస్తున్నా కాబట్టి ఇప్పుడు తీసుకుపోతాను నేను, అంతేనా కాదా?
హ్మ్. Bairi Agniteja, మీరు జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు ఏంది? ఏమన్నా ఎదురు దెబ్బ తగిలిందా మీ లైఫ్లో?
ఎదురు దెబ్బ అంటే రెండు వేల ఇరవై మూడు ఒకటో తారీఖు ఒకటో నెల రోజున చీకటి గదిలో చుట్టూ ఇవ్వలేని ప్ర మన ప్లేసులో నన్ను వేసిర్రు.
హ్మ్. హ్మ్.
అది చాలా బాధాకరమైన జైలు వేసిర్రు.
జైలు వేసిరంట.
అప్పుడు చాలా ఇబ్బంది పడ్డా.
హ్మ్. హ్మ్.
బయటికి రావడానికి కూడా నాకు వన్ నైన్ టూ పోవడానికి కూడా పర్మిషన్ లేకుండా అయింది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న సూపరింటెండెంట్ సారు బయటకు వస్తే నీ పైన ఏమన్నా జరుగుతుంది కావచ్చు అని బాబు అల్లనే ఉంచుతామని చెప్పి ఆ జైల్లో ఉన్నా.
హ్మ్.
అప్పుడు బాగా బాధపడ్డా. కష్టం అంటే <clears throat> నేను చెప్పిన కదా ఇంతసేపు నేను అటు ఈ పనికి పోతా అని చెప్పి. అందుకే గద్దరన్న ఒక పాట పాడతాడు, మనం ఎప్పుడు కూడా మన రెక్కల కష్టాన్ని నమ్ముకోవాలి తప్పితే ఆడోడో చేసిస్తాడు వీడోడో చేసిస్తాడు అని ఎప్పుడు అనుకోకూడదు. రిక్షా దొక్కే రహిమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమురన్న, నీకున్న ఆస్తంతా అరచల్ నీకున్న ఆస్తంతా నీకున్న ఆస్తంతా ఈ రెండు రెక్కలోరన్న, నీ రెక్కలాడకపోతే ఈ డొక్క నిండా దోరన్న, రిక్షా దొక్కే రహిమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమురన్న. ఇట్లా మనం ఏ పని చేసినా కూడా నువ్వు డ్రైవరేగా రిక్షానే దొక్కు, అట్టుగా బుచ్చగాడివి అడక్క తిను. మన రెక్కల కష్టాన్ని నమ్ముకోవాలి కానీ పైనుంచి ఎవడో చేస్తాడని చెప్పి ఎంగిలి చిప్పల కోసం మనం ఆశపడకూడదు.
ఓకే. మీ ఇన్స్పిరేషన్ ఎవరు అసలు మీ లైఫ్లో?
నా ఇన్స్పిరేషన్ నేను చాలామందిని చెప్పిన చాలామందిని చెప్పినా కానీ దొంగ కొడుకులు నా పేరు మీద దోసుకున్న పడుకోలు బాగా తయారయ్యారు.
హ్మ్.
మీరు చూస్తున్నారు కావచ్చు, నీ నేను పోస్ట్ పెడుతూనేమో వన్ మిలియన్, నేను పెడుతూనేమో వెయ్యి మంది చూస్తారు, అవతల పెడుతూనేమో వన్ మిలియన్ మంది చూస్తారు.
హ్మ్.
నాకున్న ప్రాఫిట్ అంతా వాడు తీసుకుపోతాడు. ఆడు కూడా కాదు, మళ్ళీ మా దాంట్లో మా నాస్తి మా హేతువాదులు నాస్తికులే, అంబేద్కరిస్టులే.
అంటే ఏ పోస్ట్? ఏ పోస్ట్?
ఇప్పుడు నాకు ఛానల్ ఉంది కదా భయ్య, ఏ వీడియోనైనా కూడా వైరల్ అయ్యే వీడియోలు ఉంటే చూసినావా, అది పెడితే నాది తీసుకొని వాడు పెట్టుకుంటాడు. అట్లా బాగా సఫరు. ప్రస్తుతం అయితే ఇట్లా నడుస్తున్నా.
ఇంకా మొన్న రీసెంట్గా ఒకటి బళ్ళ కోసం కొట్లాడారు. అంటే మన ఊర్లో ఉన్న బళ్ళని మనం మంచిగా చేసుకోవాలి, అది ఏంది అసలు దాని రీజన్ ఏంది?
అవునవును. ఊరిలో బడి ఉండాలి ఫస్ట్. కార్పొరేట్ స్కూల్లోకి అలవాటు అయినా అనుకో, రేపు పొద్దుగల మన రక్తం తాగుతారు వాళ్ళందరూ. శ్రీ చైతన్య ఇలాంటి పెద్ద పెద్ద మల్లారెడ్డి కాలేజీ లాంటి పెద్ద పెద్ద కాలేజీలలో లక్షలు పెట్టి నువ్వు నీకున్నది కాబట్టి ఇలా ఇలా చదివిస్తున్నావు. లేనుని పరిస్థితి ఏంది? లేనుని పరిస్థితి ఎట్లా? అట్లా అని చెప్పి ఆ బడి కార్యక్రమం అని చెప్పి బడి బాట కార్యక్రమంలో ఒక పోస్టరును డీజే పెట్టి ర్యాలీ ఒక త్రీ డేస్ టూ డేస్ తీసినాం.
అంటే నీ ఒక్కంతో అవుతుంది అనుకున్నావు?
నా ఒక్కంతోనైతే అయింది బ్రదర్. నా వెనకాల ఉన్న మంది కనిపిస్తలేరా నీకు?
అంటే ఎంత ఐదారుగురితోటి బాగుపడుతుంది అనుకున్నావు, అవుతుంది అనుకున్నావు.
అంటే వంద మందితో బాగుపడుతుందా?
చెప్పలేం ఇప్పుడు. సరే వంద మందితోటి బాగుపడి బాగా బాగుపడపోని నీ ఒక ఐదారుగురితో బాగుపడతా అంటావు.
అంటే ఒక కేసీఆర్తో తెలంగాణ రాష్ట్రం మొత్తం బాగుపడ్డదంటారా, చెడిపోయిందంటారా?
కేసీఆర్ కూడా లేడు, వంద మందితో అయింది కేసీఆర్ నిర్మించుకున్నాడు. ఒక వేల మంది లక్షల మంది ఊర్లో అంటే
అంటే పైన మాత్రం ఒక పైన మాత్రం ఒక సీఎమే కదా. అట్లా నా వెనకాల కూడా కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి కావచ్చు, నా ఎజెండా పట్టుకుని తిరిగినా. ఒకవేళ అందరూ కలిసి వస్తే మాత్రం ఆ బడులన్నీ అట్నే పునరావృతం అవుతాయి కావచ్చు. లేకపోతే నీలాంటి ఛానళ్ళు బాగా డబ్బు ఉన్నోళ్ళు పోయి కార్పొరేట్ స్కూళ్ళకు అనుబంధం ఇచ్చారు అనుకో, అలానే పోతారు. ఏం చేస్తాం, అంతే కదా.
మూఢ నమ్మకాలు నిర్మూలన సంఘం అని సంథింగ్ ఏదో పెట్టినావు, ఒకటి పెట్టిర్రు కదా, ఒక సంఘం పెట్టిర్రు. దాని మీద ఏంది అసలు, ఎందుకు అది ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
నీ నేను ఏ సంఘం పెట్టలేదు, ఏ సంఘం పెడతా అని చెప్పి అన్నా కానీ అది కొద్దిగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ జరుగుతుంది.
అంటే పెడతా అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో అన్నారు, అంటే ఏంది దాని గురించి?
దాని గురించి అంటే ఈ సమాజంలో జరుగుతున్న దోపిడీ పైన, అసమానతల పైన కొట్లాడదామని చెప్పి, గ్యాంగ్ రేపుల పైన, బాలికలపై హత్య అత్యాచారం చేస్తున్న పైన కొట్లాడదామని చెప్పి ఆ ఛానల్ అది మన ఆ సంస్థ పెడదామని చెప్పి గ్రాస్ లెవెల్లో పని జరుగుతుంది. అది జరుగుతూనే ఉంది. ఏ సంస్థకు నేను నాయకుడిని కాదు, దే ఏం కాదు, నాకు ఏ సంస్థలు బాధ్యతలు కూడా నేను ఎత్తుకోలేదు ఇంత ఇంతవరకు.
ఇప్పుడు ఈ బళ్ళ కోసం నువ్వు ఏదైతే కొట్లాడుతున్నావు, ఇంకా మూఢనమ్మకాలు ఇవన్నీ ఇవన్నీ చూసుకోనికి ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళది, దానికి నువ్వు ఎందుకు ఇప్పుడు సరే ఇప్పుడు బళ్ళు అని చెప్పేసి అంటున్నావు, ఇప్పుడు నీ ఇష్టం ఉంటే నువ్వు పో, నువ్వు ఎందుకు కొట్లాడడం అవన్నీ చేసుడు?
మూడో నువ్వు అన్నీ చేయకుండా మూసుకొని ఇంట్లో వండి భయ అంటూ
మూడు అట్లా అట్లా అంటలేను. ఇప్పుడు నువ్వు చెప్పినంత మాత్రం అందరు మారరు కదా, ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళు ఉంటుంది, నువ్వు ఎందుకు మరి చేసుడు అవన్నీ?
మారరు. అవును, ఇప్పుడు ఒక్కడు మారడా ఇద్దరు మారడా అనే విషయం పక్క పెట్టు. నేను కొట్లాడిన పద్ధతి మంచిదా చెడ్డదా నువ్వు చెప్పు.
మంచిదే, కరెక్టే.
మంచిది అన్నావు కదా, అంటే నువ్వు నా ఎనుకున్నట్టే కదా, అంతేనా కదా?
కానీ ఇప్పుడు ఒక ఇప్పుడు
ఇదే ఇదా నా ఎనుకున్నట్టే కదా నువ్వు. అయిపోయా, ఏమున్నది దానికి? నా ఒక్కడు మళ్ళీ మారుతా నువ్వు కూడా నా తోడు ఉన్నావు. రేపు పొద్దున్న చేసిన ఒక పది మంది వచ్చినా చాలు, అరే అగ్నితేజ అన్న మాట్లాడేది కరెక్టేరా, నా బిడ్డను నా కొడుకును కూడా ఈ స్కూళ్ళకే పంపిస్తారా, రేపు పొద్దుగల ప్రైవేట్ మన కార్పొరేట్ స్కూల్లో వాళ్ళు లచ్చలు లచ్చలు రక్తం దాన్ని తాగుతారు రా బాయ్ అని చెప్పి అవగాహన ఉన్నోళ్ళు అయితే మనతో పాటు నడిచేస్తారు. ఇప్పుడు నీకు అవగాహన ఉన్నది కాబట్టి నువ్వు కరెక్టే తమ్ముడు చేసావని చెప్పి నువ్వు అన్నావు, అయిపోయా దానికి, అంతేనా?
కానీ ఎందుకు నువ్వు నువ్వే ఎందుకు చేసుడు నీ అంటే నువ్వు ఇప్పుడు
అరే ఇంకో ఏ నాకు కూడా చాలా బుద్ధి వచ్చింది భయ్య. నిజం చెప్పాలంటే నాకు కూడా ఒళ్ళు బాగా బలిసింది, నాకు కూడా మంచిగా ఇన్కమ్ వస్తుంది. నేను కూడా ఏ వీడియోలు తీయ, ఏ ఉద్యమాల్లో పాల్గొను, మంచిగా పురుసత్తుగా ఇంటికాడ వంట, ఇల్లు కొట్టుకొని తనే నాకు అవసరమే లేదు. ఈ కంచెలు నాకు కూడా ఒకటి ఫిక్స్ అయినా, నేను ఓళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తే ఓళ్ళ కోపం, ఓళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తే ఓళ్ళ కోపం. ఇప్పుడు నీకు ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా మా సంఘం నుంచి మళ్ళీ మాకు కోపం. ఇదంతా నాకు కూడా కొద్దిగా పెంట పెంట అవుతుంది. కొద్దిగా ఆఫ్టర్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత పెళ్ళైన తర్వాత ఒక భవిష్యత్తు ఒక సెట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రంగంలోకి దిగుదామని చెప్పి అనుకుంటున్నా. అయినప్పుడు కూడా మీరు ఫోన్ చేసిర్రు, అన్న మాది వరంగల్లే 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 మేము వస్తామన్నా అంటే ఏదో రానితీ అని చెప్పి యాక్చువల్గా నేను ఈరోజు పనికి పోయినా, పనికి పోయినా మీరు వస్తున్నారని చెప్పి వచ్చిన. ఓకే, ప్రస్తుతం అయితే
ఇంకా ముందు ముందు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ముందు ముందు అంటే నాకు తెలిసినంత వరకు అయితే మూఢనమ్మకాలు నశించాలని చెప్పి కోరుకునే ఒక వ్యక్తిని. ఇక దేవుడి పేరు మీద అంటే ఎవరిష్టం వాళ్ళు భయ్య. ఇప్పుడు నువ్వు మొక్కు నేను అద్దంటే, ఇప్పుడు నాకు బీఫ్ అంటే ఇష్టం, నీకంటే ఇష్టం ఉండదు, నువ్వేం చేస్తావు? తినవు, నేను తింటా, అంతే కదా. వాళ్ళకి ఇష్ట వాళ్ళ ఇష్టాలను మనం దెబ్బపరచద్దు కదా.
మేము గోమాత అని మొక్కుతాం హిందువులు. ఇప్పుడు నువ్వే అన్నావు కదా, కట్టర్ హిందూ అని నువ్వు అన్నావు.
అవును, హిందువునే మరి నేను.
హిందూ అన్నప్పుడు బీఫ్ ఎట్లా తింటావు?
బీఫ్ ఎట్లా తింటా అంటే బీఫ్ తిన ఎగుమతి చేసేది ఎక్కువ శాతం ఎగుమతి చేసేది భారతదేశమే కదా బీఫ్ను.
భారతదేశమే కానీ అలా ముస్లింలు చేస్తారు. నువ్వు హిందూ అన్నావు.
ఉమ్, ఉమ్,
హిందూ అంటే మన హిందూయిజంలో గోమాత అని నమ్ముతాం, మొక్కుతాం.
అవును. ఉమ్, ఆ, ఉమ్.
ఆవు అయినా ఎద్దైనా మొక్కుతాం, పూజిస్తాం. నువ్వు అట్లా అంటే ఎట్లా తింటావు?
నేను గో ఆవు ఆవు మాతను కూడా మొక్కుతాం మేము మా ఊర్లోకి రోజు మొక్కినప్పుడు అంటే తినడం తప్పేంటి?
మొక్కినప్పుడు ఎట్లా తింటావు?
ఇప్పుడు గొర్రె పిల్లని బలి చేస్తావు, మొక్కుతావు, తన్నద్దు అని చెప్పి అంటావు, నువ్వు కోసుకొని తింటావు.
మనం గోమాత అన్నాం కదా. ఇప్పుడు ఆవు ఏదైతుందో దాన్ని గోమాత అని మొక్కుతాం.
ఉమ్, అవును.
ఇంట్లో ఫోటోలు కూడా ఫ్రేమ్లు కట్టించుకుంటాం.
అవును.
దేవుని గుళ్ళో కూడా ఆవు ఫోటో ఉంటుంది.
ఆ, ఆ.
అట్లా మొక్కినప్పుడు ఎట్లా తింటావు నువ్వు?
అంటే మొక్కుడు అంటే ఇప్పుడు నువ్వు కోడిని పట్టుకొని బద్ది పోషావ కాడికి పోయి మొక్కుతావు.
అది తల్లికే కదా మనం చేసేది. ఇప్పుడు బద్ది పోచమ్మ మొక్కుతాం అన్నప్పుడు తల్లికే మనం ఆహార ఆహారం ఇస్తున్నాం.
మేము కూడా మీ మేము మనుషులకు మేము మేము మనుషులకు ఆహారం ఇచ్చుకుంటున్నాం భయ్య.
ఎట్లా మరి మొక్కుడు ఎందుకు గో అదే గోమాతని?
దేన్ని మొక్కుతాం? నేనెందుకు మొక్కుతా అంటే నేను ఎందుకు నమ్ముతా?
అంటే నువ్వు నమ్మవా?
నేను ఫస్టే చెప్పిన.
నువ్వు నమ్మవు గోమాతని, నమ్మవు.
ఆ, ఆ,
ఎందుకు నమ్మవు మరి? మేము అంటే హిందువులు నమ్ముతాం దేవుడు అని గోమాతని.
ఆ.
నువ్వు ఎందుకు నమ్మవు? మరి నువ్వు హిందువు కాదా?
ఇప్పుడు నేను ఎందుకు ఎందుకు నమ్మా అంటే ఇప్పుడు రోజు పొద్దుగాల మా ఊళ్ళోకి ఒక ఆవు వస్తుంది, గంట పెట్టి వస్తుంది, దానికి రోజు అరటి పండ్లు ఎత్తా, తింటుంది, అయిపోయా, తింటుంది తింటుంది. మేము మొక్కేది ఉంటే మాత్రం మా అమ్మ వాళ్ళు మొక్కుతారు. నేనేం చేస్తా, అరే అది పశువు ఆహారం కొద్ది ఉన్నది రా బాయ్ అని చెప్పి, ఒక జంతువు ఆహారం కొద్ది ఉన్నది రా బాయ్ అని చెప్పి వేస్తాం. ఇప్పుడు ఏదో ముసలి డక్కలు నక్కలు అయిన తర్వాత వాళ్ళు కోసినంత మాత్రం తెచ్చి తిన్నంత మాత్రం నువ్వు గోమాతను మొక్కుతావా మొక్కుతావా అంటే యాక్సెప్టెడ్. మొక్కు మొక్కే సందర్భం అయితే మొక్కుతాం కావచ్చు, తిన్నంత మాత్రాన నువ్వు మొక్కవు అని చెప్పి నువ్వెట్లా?
అసలు గోమాత అంటే ఏంటిది తెలుగులో చెప్పు.
గో గోమాత అంటే అది ఒక జంతువు,
గోమాత పేరుని చెప్పు. మాత అంటే ఏంటిది?
మాత అంటే తల్లి.
మరి తల్లిని తింటావా?
తల్లిని తింటామంటే ఇప్పుడు
నువ్వే అన్నావు గోమాత అని తింటామని, మరి తల్లిని తింటావా అని అడుగుతున్నా.
గోమాత అని మేము అనం, దాన్ని ఒక జంతువు లెక్కనే చూస్తాం.
నువ్వన్నావుగా మా గోమాత వస్తుంది, ఇట్లా ఆవు వస్తుంది, ఆవు వస్తుంది, మా అమ్మ నాన్న మొక్కుతారు అంటావు.
మొక్కుతారు.
మొక్కినప్పుడు నువ్వు ఎట్లా తింటావు అది?
అరే భయ, మొక్కుతే తినద్దని రూల్ ఉన్నదా? రాజ్యాంగంలో రాసి పెట్టున్నదా? ఇప్పుడు నువ్వు కోడిని తీసుకపోతావు, బద్దిపోసావు కాడ మొక్కుతావు, మొక్కినంత మాత్రం
నా తల్లికి ఆహారం అని చెప్పేసి అది అప్ప చెప్తాం.
అప్పయ్యప్ప కోసుకొని వచ్చి నువ్వు తింటావు కదా, నువ్వు తింటావా తినవా కోడిని మొక్కినంత మాత్రాన? మరి నువ్వెట్లా తల్లికి అయ్యప్పుడు నువ్వు దేవుణ్ణి కించపరుస్తాను?
తింటామా? ఆహా, గోమాత అనేది ఒక దేవుడిగా భావిస్తాం మనం. హిందువులు అనేది హిందూ సనాతన ధర్మంలో గోమాతను ఒక దేవుళ్ళగా భావిస్తాం.
అసలు సనాతన ధర్మం అంటే మీ దృష్టిలో ఏంటి?
నీ దృష్టిలో ఏంది చెప్పు.
ఇప్పుడు సనాతన ధర్మం నువ్వు తీసినావా నేను తీసిన?
తీసినా నీ దృష్టిలో ఏమనుకుంటున్నావు సనాతన ధర్మం అంటే?
సనాతన ధర్మం అంటే ఒక మంచి ధర్మం అని చెప్పి నేను అనుకుంటున్నా.
మంచి ధర్మంలో, ఆ ధర్మంలో మనం ఒక గోమాతని ఏ ఆవైతే ఏదైతుందో ఆవుని గోమాత అని మొక్కుతాం. ఆ సనాతన ధర్మంలో నువ్వు మంచి ధర్మం అంటావు, మరి ధర్మంలో మొక్కినప్పుడు నువ్వు ఎట్లా తింటావు?
రేపటి నుంచి గోమాతను కూడా తినడం బంద్ చేసి మొక్కుతా బాయ్. ఓకే, నువ్వు హ్యాపీయా? అంతేనా? Okay right.
ఇట్లా కాదు, ఇన్ని రోజులు ఎట్లా తిన్నావు? నువ్వే అన్నావు కదా సనాతన ధర్మం అంటే ఇన్ని రోజులు అంటే ఇప్పటిదాకా నీకు తెలియదా?
ఏంటిది?
ఇప్పుడు నేను అడుగుతున్నాను రేపటి నుంచి బంద్ చేస్తాను, మరి ఇప్పటిదాకా తెలియదా?
అరే ఇప్పుడు నీకు నా ఇప్పుడు అది తినడం వల్ల నీకు ఇబ్బంది అవుతుంది అది.
ఇబ్బంది అంటే కాదు. నువ్వు హిందువా? ఫస్ట్ అడుగుతా, నీ హిందూ హిందువా?
అవును అవును
హిందూ ధర్మాన్ని అంటే తీసుకుంటావా, అంటే మొక్కుతావా, అంటే పాటిస్తావా?
పాటిస్తా
పాటించినప్పుడు గోమాత అంటే ఏంటిది మన హిందూ ధర్మం ప్రకారం చెప్పు.
గోమాత. గో గోమాత అంటే నాకు కొద్దిగా నేను నాకు ఐడియా లేదు బ్రదర్ దానిపైన, నేనేం పిహెచ్డి చేయలేదు దానిపైన.
గోమాత అంటే ఏంటి? ఆవు ఏంటిది? లే మీ అమ్మ నాన్న మొక్కుతారు అన్నావు కదా, ఎందుకు మొక్కుతారు?
మొక్కుతారు. ఎందుకు మొక్కుతారు అంటే వాళ్ళ దైవం లెక్క చూస్తున్నారు కాబట్టి మొక్కుతారు.
దైవం లెక్క.
దైవాన్ని నువ్వు ఎట్లా తిన్నావు అని చెప్పి నన్ను మళ్ళీ క్వశ్చన్ అడుగుతావు నువ్వు. దైవాన్ని అంటే అధికంగా బీఫ్ ఎగుమతి చేసేది భారత భారతదేశమే కాబట్టి అందులో భాగంగా నేను తిన్నా.
సరే, అంటే వాళ్ళు ఎగుమతి చేసిర్రు కాబట్టి నేను తిన్నా అంటున్నావు. అంటే ఇక వాళ్ళు ఏం చేసినా తింటావా? ఎగుమతి అంటే ఫస్ట్ ఇప్పుడు నువ్వు అన్నావు, ఇప్పుడు మూఢనమ్మకాలు నడుస్తున్నాయి, నేను నమ్మా నేనున్నా అన్నావు, మరి ఇవి కూడా నడుస్తాయి, నువ్వు ఎట్లా తింటావు? నువ్వు కూడా తినకుండా ఉండాల్సింది.
ఏది అంటే ఇప్పుడు అంటే రేపు రేపు నుంచి ముస్లిం వాళ్ళందరూ నువ్వు గోవులు కొయ్యకూర్రు అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తానవా?
ఇప్పుడు ఎగుమతులు అవన్నీ నడుస్తాయి, నడుస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు అందరు కొయ్యరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ముస్లిం వాళ్ళందరూ రేపు నుంచి కొయ్యకూర్రు అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తానంటాను.
కొయ్యకూడనే చెప్తాను నేను, ఎందుకంటే మేము హిందువులం, ఏదైతే ఉందో హిందువులం గౌరవిస్తాం గోమాతని.
ఓకే రైట్. చా అవును మరి నేను ఎవరిని హిందువునే.
హిందువు అన్నప్పుడు నువ్వు ఎట్లా తింటావు దాని గురించి తెలుసు కూడా.
అరే తిన్నాం బాయ్, తింటే తప్పేది ఆడుకోరా.
తప్పేందంటే ఎట్లా తింటావు? ఒకటి హిందూయిజంలో ఏంటంటే గోమాతని ఆవు ఏదైతుందో ఆవుని గౌరవిస్తాం, పూజిస్తాం. పూజించినప్పుడు మేము కన్న గోమాత అంటేనే తల్లి, మాత అంటే తల్లి. కన్న తల్లిని ఎవరం కోసుకొని తినాం.
అంటే ఇప్పుడు సనాతన ధర్మం తినద్దంటే ఇప్పుడు రేపు పొద్దుగాల భార్య కాడికి పోవద్దన్న కూడా నువ్వు పోవా?
మా అట్లా లేదు కదా మా ధర్మంలో, సనాతన ధర్మంలో అట్లా లేదు కదా.
ఒక ఒక ఒకవేళ పోవద్దంటే పోవా?
అట్లుంటే పోను, లేదు కదా. అట్లా ఎందుకు పెడతారు? అట్లా ఎందుకు పెడతారు? అట్లాంటివి పెట్టరు కదా,
ఒకవేళ పోవా ఒక ఒకవేళ పోవద్దంటే పోవా?
అట్లాంటివి పెట్టరు.
ఎందుకు పెట్టరు?
అరే ఒకళ్ళని గౌరవిస్తారు బాయ్, ఒక ఒక వాళ్ళ ఫీలింగ్స్ని గౌరవిస్తారు, వాళ్ళ వ్యక్తిగతాన్ని గౌరవించి రాస్తారు కదా సనాతన ధర్మం అనేది, దాని ప్రకారం ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ బ్రదర్ అది. నేనైతే ఇప్పటివరకు అయితే నాలుగైదు సార్లు నువ్వు తిన్నా. రేపటి నుంచి నువ్వు చెప్పినావు కదా క్రిస్ట ముస్లింలు అందరినీ బంద్ చేపి, నేను కూడా తినడం కూడా బంద్ చేపిస్తా. ఒక హిందూగా మాత్రం తిన్నానైతే నేను చెప్తున్నా.
అంటే వాళ్ళు బంద్ చేపి, అంటే వాళ్ళు బంద్ చేయండి నువ్వు తినవు, అంటే వాళ్ళు ఎగుమతి చేస్తే నువ్వు తింటూనే ఉంటా అంటావు.
అంటే ఎగుమతి అంటే ఇతర దేశాలు ఇతర దేశాలకు హిందువులు చేస్తలేరా బీఫ్ను?
ఇతర దేశాలకు హిందువులు చేస్తలేరా?
ఓడో ముండ కొడుకులు ఆడొకడు ఆడొకడు చేస్తాడు, వాళ్ళు చేసినంత మాత్రం నువ్వు తింటావా?
అంటే వాడు చేసిన మంత్రాన్ని నేనే తింటా, నేనే తింటా. ఇప్పుడు ఒక్క నాస్తికునైనంత మాత్రం నువ్వు ఎక్కడి నుంచో కెమెరాలు పట్టుకొని నా కాడికి వచ్చినావు.
అర్థం కాలేదు.
ఇప్పుడు ఎవడో యూట్యూబర్ నువ్వు నాస్తికుడు అయినంత మాత్రం నువ్వు ఎక్కడి నుంచో కెమెరాలు పట్టుకొని నా కాడికి వచ్చినావు. అదే నాకు స్వేచ్ఛమైన ఫుడ్ రా అని చెప్పి నేను ఆడికి పోయి తింటా కాబట్టి నేను ఆడి నుంచి తెచ్చుకుంటున్నా.
మరి బంద్ చేయాల్సింది. ఇప్పుడు నువ్వు కూడా ఇంట్లో మారవాలి. ఇంట్లో మీ అమ్మ నాన్న ఎవరైతే గోమాతను మొక్కుతారని చెప్పేసి అన్నావు కదా, వాళ్ళని కూడా మొక్కకు నేను రేపటి నుంచి కోసుకొని తింటా ఇట్లా తినేదిగా మొక్కకు అని చెప్పి వాళ్ళని ఆపాలి.
అంటే ఊళ్ళో కూడా అందరు మన ఇంట్లో కూడా ఐపీఎస్ అయినంత మాత్రాన అందరు కారు కదా బ్రదర్.
అది కాదు పాయింట్. నువ్వు వాళ్ళు అది నేను తింటా కదా ఎట్లా రేపు నువ్వు మొక్కకు అని చెప్పి మీ అమ్మ నాన్న ఆపు. మరి ఇంటికాడ అమ్మ నాన్న ఆపు, మొక్క నీయకు.
అంటే ఇప్పుడు ఇప్పుడు గోమాత గురించి అడుగుదామని చెప్పి నన్ను ఇంటర్వ్యూలో కూర్చుంటే పెట్టిరా, లేకపోతే సమాజానికి ఎక్కడికి వచ్చి?
అన్నీ అడుగుతాం. ఆ టాపిక్ ఒకటి వచ్చింది కాబట్టి నువ్వు తింటా, నేను పూజిస్తా, నేను ధర్మ హిందూ ధర్మాన్ని పాటిస్తా అని చెప్పేసినప్పుడు ఆ తినుడు కూడా పాటించినప్పుడు నువ్వు కట్టర్ హిందూ అయినప్పుడు గోమాతను తినొద్దని నేను చెప్తా.
సరే భయ్యా, ఓకే, మంచి క్వశ్చన్ అడిగిళ్ళు. రేపటి నుంచి వెళ్ళి ముస్లిం వాళ్ళందరినీ గోవులు గురించడం బంద్ చేపి.
వాళ్ళ పని వాళ్ళ పని అది కాబట్టి వాళ్ళు చేస్తారు. నువ్వు ఒక హిందూ ధర్మాన్ని పాటించకుండా నువ్వు తినుడు తప్పు కదా నేను అడుగుతున్నా. ఈ క్వశ్చన్ నాకు ఆన్సర్.
ఓకే, మంచి ప్రశ్న బ్రదర్. నేనైతే మాత్రం రెండు మూడు సార్లు తిన్నా. ఈ కంచె ముస్లిం వాళ్ళందరూ బంద్ చేసిన తర్వాత నేను కూడా తినడం మానేస్తా.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ దాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.